Ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనం వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం పప్పు ఉండ్రాళ్ళు ఇంకా పాల ఉండ్రాళ్ళు వరి నూకతో ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది తెలుసుకుందాము. ఈ ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. పాల ఉండ్రాళ్ళు పప్పు ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఒకేసారి పిండి ఒక్కపెట్టుకోవచ్చండి. దానికోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే 3 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. మనం ఒక గ్లాసు నూక చేసుకోవాలి అనుకుంటే 3 గ్లాసుల నీళ్ళు దీనికోసం పోసుకోవాలి. మనం మార్కెట్లో దొరికే ప్యాకెట్ నూకతో చేసుకునేటట్లయితే 3 గ్లాసుల నీళ్ళు అనేవి పడతాయండి. లేదు మనం మరపట్టించుకున్న నూకతో చేసుకునేటట్లయితే 2.5 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయి. మరపట్టించుకున్న నూకను శుభ్రంగా జల్లెడ పట్టుకుని పిండి అనేది లేకుండా చేసుకుని అప్పుడు చేసుకుంటే ఉండ్రాళ్ళు అనేవి బాగుంటాయి. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి ఆ నీళ్ళను హై ఫ్లేమ్లో పెట్టి నీళ్లు మరిగించుకోవాలి. మనం ఇందులో నెయ్యి వేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో నార్మల్గా చేసుకునేటట్లయితే నూనె వేసుకోవచ్చండి. దేవుడి నైవేద్యం కోసం చేశాను కాబట్టి నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడైతే నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇలా నీళ్లు మరుగుతుండగా ఒక గ్లాసు నూక నేను ఇందులో పోసేసుకుంటున్నాను. ఇలా పోసేసుకున్న తర్వాత దాన్ని కలుపుతూ ఉండాలండి. ఆ పిండి అంతా మనకి నూక అంతా దగ్గర పడే వరకు, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయి నూక దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. లేదు అంటే మనకి ఉండలు కట్టినట్టు అయిపోతుంది, లేదంటే మనకి అది మాడిపోతుంది. కాబట్టి అది అలా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండి ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత అందులో అర స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టేసి స్టవ్ను సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ నూక మనకి మెత్తగా మగ్గినది లేనిది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అది మగ్గిపోయింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి మరొక 10 నిమిషాలు అలా ఉంచేయచ్చు. అది కొంచెం మగ్గాల్సి ఉంది అంటే స్టవ్ మూత పెట్టేసి స్టవ్ను అలానే సిమ్లో ఉంచేసి మరొక 2 నిమిషాలు ఉంచి ఆ తర్వాత తీసుకుంటే మనకి నూక అనేది చక్కగా పిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట, ఉండ్రాళ్ళ పిండి. చూసారుగా నాకైతే ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టి దాన్ని ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. అది మగ్గిన తర్వాత మనం దాన్ని బయటికి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇది మగ్గేలోపుగా మనం పప్పు ఉండ్రాళ్ళ కోసం పప్పు అయితే కుక్కర్ పెట్టుకుంటున్నాను. నేనైతే దీనికోసం కొద్దిగా ఎర్ర కందిపప్పు అలాగే మామూలు నార్మల్ కందిపప్పు తీసుకున్నాను. మీకు ఏ పప్పు కావాలన్నా తీసుకోవచ్చు. శనగపప్పులోనూ వేసుకోవచ్చు, పెసరపప్పులోనూ వేసుకోవచ్చు, కందిపప్పులోనూ వేసుకోవచ్చు. దేంట్లో వేసుకున్నా కూడా దేనికదే డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయి. నేనైతే కందిపప్పులో వేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఇది 5-6 విజిల్స్ వచ్చి పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నూక అయితే మగ్గిపోయింది నాకు.
ఈ విధంగా మగ్గించుకున్న ఉండ్రాళ్ళ పిండిని నేను ప్లేట్లోకి తీసి చల్లార్చుకుంటున్నాను. ఇది మనకి బాగా చల్లారని అవసరం లేదండి, కొంచెం వెచ్చగా ఉండగానే మనకి ఉండలు అనేవి చేసుకుంటే చక్కగా వస్తాయన్నమాట పర్ఫెక్ట్గానే. అది బాగా చల్లారిపోయింది అంటే మనకి ఉండలు చేయడం అయితే ఈజీ అవ్వదు. ఎందుకంటే మనం చిన్న చిన్నగా చేస్తాం కదా. ఈ పప్పులో ఉండ్రాళ్ళు, పాలల్లో ఉండ్రాళ్ళు కూడా మనకి చిన్న సైజులో చేస్తామండి. నార్మల్ ఉండ్రాళ్ళు అయితే పెద్దగా చేసుకుంటాము, ఇవైతే కనుక చిన్నగా చేసుకోవాలి. చిన్నగా చేసుకోవటం చల్లారిపోయిన తర్వాత చేసాము అంటే చిన్నగా చేసుకోవటం మనకి వీలు అవ్వదండి. కాబట్టి మనకి వెచ్చగా ఉండగానే వీటిని ఉండల్లాగా చుట్టేసుకుందాము. మీకు ఎలా కావాలి అంటే అలా ఉండలు చేసుకోవచ్చండి. నేనైతే బాగా చిన్నగా చేస్తున్నాను, ఇంకా చిన్నగా చేసుకోవచ్చు, మరి కొంచెం పెద్దగా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చూస్తున్నారుగా ఈ విధంగా ఈ సైజులో చేసుకున్నాను అనమాట ఉండ్రాళ్ళు అనేవి. ఈ పప్పు ఉండ్రాళ్ళు, పాల ఉండ్రాళ్ళు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఉండలు అయితే రెడీ అయిపోయాయి కదా, వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని పప్పు మనకి ఎలా ఉడికింది అన్నది ఒకసారి చెక్ చేసుకుందాము. మూత తీస్తున్నాను. చక్కగా పప్పు అయితే ఉడికిపోయిందండి నాకు. ఇప్పుడు దీంట్లో ఒకసారి మిక్స్ చేసేసుకుని సరిపడా నీళ్ళు అనేవి పోసుకోవాలి. మనకి పప్పు ఎంత ఉంది, ఉండ్రాళ్ళు ఎన్ని వేసుకుంటాము అన్నది అంచనా పట్టి నీళ్ళు అనేవి పోసుకోవటమేనండి. నేనైతే ఒక కప్పు పప్పు తీసుకున్నాను, దాన్ని ఉడికించుకుని ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసుకున్నాను. చక్కగా ఒకసారి బాగా మెదిపేసుకోవాలన్న పప్పు అనేది మనకి లేకుండా ఉండేలాగా మెదిపేసుకోవాలి. ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత మనకి తీపికి సరిపడా బెల్లం వేసుకుంటున్నాను. నేనైతే తీపి అనేది తక్కువ వేసుకుంటాను కాబట్టి కప్పు పప్పు తీసుకున్నాను, అరకప్పు బెల్లం వేసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలి అంటే వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, మనం పోసిన నీళ్లు చక్కగా మరుగుతున్నాయి. బెల్లం అంతా కరిగిపోయి ఈ పప్పులో పోసిన నీళ్ళంతా కూడా బాగా మరుగుతున్నప్పుడు దానికి సరిపడగా ఉండ్రాళ్ళు అనేవి నేను అందులో వేసేసుకున్నాను అనమాట. పప్పు ఉండ్రాళ్ళ కోసం, పాల ఉండ్రాళ్ళ కోసం కలిపి పిండి మగ్గబెట్టుకున్నానండి నేను. దాంట్లోంచి కొంచెం పప్పులో వేసాను. ఇప్పుడు ఈ విధంగా వేసిన తర్వాత వీటిని అన్ని చక్కగా ఉడకనివ్వాలన్నమాట. ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుని మరొక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం పప్పులో బెల్లం వేసాం కదా, ఈ బెల్లం కొద్దిగా పాకం వస్తున్నట్లుగా ఉన్నప్పుడైతే మనకి ఈ పప్పు ఉండ్రాళ్ళు అనేవి బాగుంటాయి. ఇందులో కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. నూకతో చేసుకున్నా కూడా మనకి ఉండ్రాళ్ళు అనేవి విరిగిపోవండి, చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నేను కలుపుతున్నాను, ఎక్కడ కూడా విరిగినట్టయితే లేదు కదా. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే టేస్టీగా ఉంటాయి, తినడానికి కూడా సాఫ్ట్గా ఉంటాయి, కమ్మగా ఉంటాయి అన్నమాట పప్పులో ఉండ్రాళ్ళు అనేవి. పప్పు ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు పాల ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అన్నది చూద్దాము. దానికోసం పాలు అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, ఈ పాలు పొంగు రానివ్వాలన్నమాట. పొంగు వచ్చిన తర్వాత దీంట్లో బెల్లం వేసుకుంటున్నాను. సరిపడా బెల్లం అనేది వేసుకోవాలి. ఈ బెల్లం ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసుకున్నాను, కానీ బెల్లం వేసినప్పుడు ఒక్కొక్కసారి పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం పంచదార వేసుకోవడమే బెటరు. నేనైతే బెల్లమే వేసాను. కానీ ఇప్పుడు ఈ పాలు చక్కగా పొంగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న ఉండ్రాళ్ళు అనేవి ఇందులో వేసేసుకోవాలి. దీన్ని కొందరు ఉండ్రాళ్ళ పాయసం అని కూడా అంటారు, మేమైతే పాల ఉండ్రాళ్ళు అంటాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక అర స్పూన్ వరిపిండి తీసుకుని కొంచెం వాటర్ కలుపుకుని అందులో పోసుకుంటున్నాను అనమాట. ఇలా పోయటం వల్ల ఏంటంటే మనకి పాలు అనేవి విరిగిపోకుండా చక్కగా వస్తాయన్నమాట, కొంచెం బాగుంటుంది అని చెప్పి వేసాను.
మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చూసారుగా, ఉండ్రాళ్ళు అనేవి ఎక్కడ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఇందులో యాలక పొడి వేసుకుంటున్నాను. మనం నూకతో చేసినా కూడా ఉండ్రాళ్ళు మనకి విడిపోవండి. పిండితో చేసిన ఉండ్రాళ్ళు అయితే గట్టిగా ఉండి సాగుతున్నట్లుగా అనిపిస్తాయి. కానీ చాలామంది పిండితోటే చేసుకుంటారు. నేనైతే మా ఇంట్లో నూకతోటే చేస్తానండి. ఇలా మనం నూకతో చేసుకున్న ఉండ్రాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, పాల ఉండ్రాళ్ళు, పప్పు ఉండ్రాళ్ళు ఎలా ప్రిపేర్ చేయాలో. తప్పకుండా ఈ వినాయక చవితికి మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసి మీ గణపతికి నైవేద్యం పెట్టి మీరు టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అన్నది నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends. Don't forget subscribe my channel. Thank you so much. Share with your friends and family.